Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నాలుగు రోజులు వీడియో కలిపి ఒక వీడియో చేసి ఈరోజు వీడియో అయితే పెడుతున్నానండి. ఎందుకంటే ఫుల్గా తీ తీయాలని ఉన్నా కానీ ఇంకా తీయడానికి వీలవలేదనమాట. ఇంక పని అన్నది కొంచెం ఎక్కువైంది. ఎందుకంటే శ్రావణ శుక్రవారం కదండి, ఇంకా దానికి సంబంధించిన క్లీనింగ్ అదంతా కూడా అనమాట. అంటే నేను ఫస్ట్ శ్రావణ శుక్రవారం వచ్చేసరికి అంతా క్లీనింగ్ అయితే చేసేసుకునేదాన్ని. కాకపోతే ఈ ఇయర్ కుదరలేదనమాట ఇంక చేసుకోవడానికి. ఇంక అందుకని చెప్పి ఇంకా నాలుగు రోజుల వీడియో అయితే ఇందులో ఇంకా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశానండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఈ రోజు వీడియో అంటే ఈ వీడియో వచ్చేసి సండే రోజు వీడియో అనమాట. ఇంక సండే అయితే ఫిష్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా అది ఫ్రై ఇంకా పులుసు అయితే చేస్తున్నాను అనమాట. ఫ్రై అంటే మా వాడికి చాలా ఇష్టమండి. ఇంకా పులుసు అయితే వేసుకుంటాడు కానీ ఇంకా చేప ముక్క అయితే తినడనమాట. వాడైతే ఇంకా ఫ్రై చేయనా అని అడిగితే ఫ్రై చేయమన్నాడు. ఇంకా చాలా ఇష్టంగా తింటాడండి. ఇంకా అందుకని చెప్పి నేనైతే చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ అదే ఫ్రైకి అయితే మొత్తం మ్యాగ్నెట్ అయితే చేసి పెట్టేసుకున్నాను. అంటే అందులో పెద్ద ఏమీ వేయలేదులేండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్టు, కారం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి అయితే వేసుకున్నాను. ఇంకా అవి అయితే కలుపుకుని ఇంక పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, చేపల పులుసుకి అయితే మసాలా అంతా కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడైతే చేప ముక్కలు అయితే వేసుకుని కొంచెం సేపు అయితే కారం పట్టేంత వరకు ఉంచి కొంచెం సేపు మూత పెట్టి ఆ తర్వాత అయితే చింతపండు పులుపు అయితే వేసుకోవడమే. ఇదండి. ఇంకొంతసేపు అయితే ఉంచానమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఒకసారి ఇలా పులుసు అయితే వేసేసుకుని ఒకసారి కలిపి కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటామండి. ఇంక ఇప్పుడైతే కొంచెం వేస్తాను, మళ్ళీ దించేటప్పుడు అయితే ఇంకొంచెం వేస్తాను అనమాట. ఇదండి. ఇంక చేపల పులుసు అయితే ఒక సైడు ఇంకా రెడీ చేసి పెట్టేసాను. ఇంక దాని పని అయితే అది చూసుకుంటుంది కదా, అంటే మరుగుతూ ఉంటుంది కదా అని చెప్పి. ఇంక ఇక్కడైతే ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకుని ఇంకా ఒక్కొక్క ముక్క అయితే వేయించేసుకుంటున్నానండి. చాలా టైం అయితే తీసుకుంటుంది చేప ఫ్రై అవ్వడానికి అయితే. అంటే మనం హైలో పెట్టామంటే తొందరగా అనిగడేస్తుంది అనమాట. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదండి, ఇంక దానికోసం అయితే ఇంక కొంచెం హై కాదు అలాగని సిమ్లో కూడా కాదు, మీడియంగా ఉంచుకుని ఇంక ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఒక్కొక్కటిగా అయితే వేసేస్తున్నాను. వీడియో అయితే ఇంకా ఎప్పటికప్పుడు ఫుల్గా తీసి పెడదామని అయితే అనుకున్నాను. కాకపోతే ఒకవైపు ఈ పని, ఇంకోవైపు నాకు చేలో క్యారేజీలు అయితే ఉన్నాయండి. ఇంకా దానికి దీనికి సెట్ అవ్వక వీడియో అయితే చిన్న చిన్న క్లిప్లు అయితే షూట్ చేసి పెట్టాను.
ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఒకవైపు అయితే వేగిపోయినాయి అనమాట. మళ్ళీ రెండో వైపుకి అయితే టర్న్ చేసుకుని ఇంకా రెండు సైడ్లో కూడా బాగా అయితే వే వేగి వేయించుకోవాలి. ఇదండి ఇంక ఫ్రై అయితే అయిపోయినాయి అనమాట. వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని మళ్ళీ ఇంకో వాయి అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా వేసాను. ఇదిగోండి చూసారు కదా, ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అందులో ఇంకా కొంచెం కార్న్ఫ్లోర్, ఇంక ఫుడ్ కలర్ అవన్నీ కూడా వేస్తే కొంచెం కలర్ఫుల్గా కనిపించును. కాకపోతే నేను ఇంకా అవేమీ వేయలేదు, ఉన్నాయి కానీ వేయలేదనమాట. ఇంకా ఇలా సింపుల్గా అయితే చేస్తాను. ఇలా కూడా చాలా బాగున్నాయండి. ఇదండి ఇంక ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా పులుసు అయితే ఒకవైపు మరుగుతుంది మరుగుతూ ఉంది కదండి, ఇది ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకొంచెం కొత్తిమీర అయితే వేసుకుని ఇంకా కలిపి దించేసుకోవడమే. ఇదండి ఇంకా సండే రోజు మా లంచ్ అయితే మాత్రం ఇంకా చేప సొన, ఇంకా అంటే చేపలోంచి వచ్చిందనమాట. ఇంకా సొన పులుసు ఫ్రై అనమాట. ఇంకా ఆ రోజు అయితే అలా గడిచిపోయింది. ఇంక ఇది వచ్చేసి సోమవారం రోజు అండి. అంటే మార్నింగే ఇంక క్యారేజీలు ఒకవైపు క్యారేజీలు చేసుకుంటూ ఈ సామాన్లు అయితే పిల్లల్ని తీసి బయటను పెట్టేమన్నాను, వాళ్ళైతే పెట్టేశారు. ఇంక నేనైతే వంట చేసుకుంటూ ఇలా సామాన్లు పెద్దవి ఉన్నాయి కదా, ఇంకా అవైతే నేను తోముతూ ఉంటే మా అమ్మాయి కడుగుతుంది కదా అని చెప్పి అది ఉన్నప్పుడే కొంచెం పెద్దవన్నీ కూడా తోమి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక మళ్ళీ స్కూల్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లల్ని పంపించేసి మిగతా సామాన్లు అయితే తోముకున్నాను. ఈ లోపల అమ్మ కూడా వచ్చిందిలేండి. మొత్తం సామాన్లు అయితే నేను ఒక్కదాన్ని ఏమీ తోమలేదు కానీ ఇంకా అమ్మ కూడా వచ్చిందనమాట. ఇంకా పండగల టైంలో ఇది ఒక టాస్క్ అనమాట. ఇంక లేడీస్ అందరికీ కూడా అలా అని చేయకుండా ఉండలేము, ఇంకా చెయ్యకపోతే తప్పదు కూడా. ఇంకా సంవత్సరానికి రెండు మూడు సార్లు కూడా క్లీన్ చేసుకోకపోతే ఇంకా సామాన్లు అయితే ఎందుకు పనిచేయవు కదండి. ఇంకా చాలా వరకు నేనైతే ఇత్తడి సామాన్లు అమ్మేశానండి మా గృహప్రవేశానికి ముందైతే. ఇంక కొన్ని అయితే ఉన్నాయి, అవి కూడా తోమడానికి నా తల ప్రాణం తోక అయితే వచ్చిందనమాట. ఇంకా సామాన్లు అవి తీసి తోమేసుకుని ఎండలో అయితే ఆ రోజు ఎండ అయితే బాగా వచ్చిందండి. ఇంక ఎండలో అయితే ఆరుతూ ఉన్నాయన్నమాట. ఈ లోపల అయితే కిచెన్ అంతా కూడా బూజులు అవి దులిపేసి ఇంకా తడిగుడ్డ అదే స్పాంజ్తో అయితే ఇంకా కాలిన్ కాలిన్ కాదు లైజాల్ వేసి క్లీన్ అయితే చేస్తాను. ఇవండి ఇంక మొత్తానికి తోమిన సామాన్లు అంటే ఈ గట్టు మీద ఉన్నవి కూడా తోమినాయనండి. ఇంకా ఆరిపోయినాయి అని చెప్పి ఆ చిన్న మంచం మీద ఇక్కడ పెట్టేసి మళ్ళీ చిన్న మంచం మీద అయితే ఆరబెట్టాను. ఇంక ఇవన్నీ కూడా లోపల పెట్టేసుకుని ఆ తర్వాత అయితే మళ్ళీ ప్లాస్టిక్ సామాన్లు అవి ఉంటాయి కదండి, ఇంక డబ్బాలు అవిని ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేస్తాను అనమాట.
ఇవండి ఇంకా ఆ సామాన్లు అయితే ఎక్కడెక్కడ పెట్టి, ఇదైతే మళ్ళీ ప్లాస్టిక్ సామాన్లు అయితే తోమేసుకున్నాను. ఇంక ఇవి కూడా లోపల అయితే పెట్టేసుకుని, అంటే ఫస్ట్ అయితే స్టీల్ సామాన్లు ఉంటాయి కదండి, అవి అయితే తోమేసుకున్నాను అనమాట. తర్వాత ప్లాస్టిక్ ఇవి అంటే డబ్బాలు అవి ఉంటాయి కదా, అవి తోమాను. ఆ తర్వాత అయితే గాజు సామాన్లు అయితే ఉంటాయి కదా, ఇంకా అవి తోమాను అనమాట. మొత్తం ఒకేసారి అంటే మాత్రం పగిలిపోతాయి కదండి. ఇంక గాజు సామాన్లు ఇంక సెపరేట్గా ఎట్లకై తోముకుంటే మనకి ఆరబెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఇంకా అలా అయితే ఒక క్రమ పద్ధతిలో చేసుకున్నామంటే పని అన్నదే మనకి చేసినట్టు అనిపించదు, చాలా ఈజీగా ఉంటుంది కదండి. ఇంకా అలా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా మనం సింగిల్గా చేసుకున్నామంటే మాత్రం పని చాలా నీట్గా ఉంటుంది. మళ్ళీ పక్కన ఎవరన్నా ఉన్నా కూడా చేయలేమండి. నాకైతే అలానే అనిపిస్తుంది, పక్కన ఎవరన్నా ఉన్నా అంత చేసుకోలేనమాట పని. నాకు సింగిల్గా చేసుకోవడం అంటేనే ఇష్టం. ఇంకా అలా అయితేనే నాకు చాలా అంటే నేను ఏ పనన్నా అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలుగుతాను అనమాట. పక్కన ఎవరన్నా ఉన్నారంటే టెన్షన్ వచ్చేద్ది. ఇంకా అదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, కిచెన్ అంతా కూడా సర్దేశాను. ఇంక ఇక్కడ కొన్ని సామాన్లు అయితే కింద ఉన్నాయి కదండి, డబ్బాలు అవినే, వాటికైతే చిన్న కబోర్డ్ లాంటిది మీషోలో అయితే బుక్ చేశాను. అదైతే వచ్చింది, ఇంకా ఇన్సర్ట్ అయితే చేయలేదు, ఇంక చేసిన తర్వాత చూపిస్తాను. ఇదండి మా కిచెన్ అయితే మొత్తం అంతా కూడా ఇలా అయితే సర్దేసుకున్నాను అనమాట. కింద ఆ కర్టెన్స్ లాగా కట్టాను కదండి, ఇంక లోపల సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. అంటే కొంచెం పెద్దవి ఉంటాయి కదా అప్పుడప్పుడు వాడేవి, అవి అయితే పెట్టుకుని ఇంకా అలా కర్టెన్ అయితే వేస్తాను. కొంచెం చిరాగ్గా అయితే కనిపించకుండా ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇలా కర్టెన్ లాగా అయితే కుట్టి పెట్టేశాను అనమాట. ఈ మనకి నీట్గా కనబడుతుంది కదా చూడడానికి అని చెప్పి. ఇవండి ఈ డబ్బాలో అయితే ఇంక సరుకులు అవి తెచ్చుకుని పెట్టుకోవాలి. క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక షాపింగ్ అయితే ఉందన్నమాట. ఇంక అది కూడా అయిపోతే శ్రావణ మాసం పనులు అయితే మావి కంప్లీట్ అయిపోయినట్టే. చాలా వరకు అందరే అయిపోయే ఉంటాయిలేండి, మాదే లేట్ అని అయితే నేను అనుకుంటున్నాను. ఇదండి మొత్తానికి కిచెన్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అండి. అంటే ముందు పెట్టింది అయితే మంగళవారం రోజుది అనమాట, ఇది బుధవారం రోజు. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ పిల్లల్ని పంపించేసి నేనైతే తలస్నానం చేసి ఇంక దేవుడి రూమ్ అన్నది క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. అంటే డీప్ క్లీన్ అనమాట. చాలా వరకు చేస్తానులేండి, చేసాక వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా వంట చేసుకుంటూ చేశాను కదా, ఇంకా అస్తమాను వీడియో లెంత్ అయిపోద్ది కదా, మళ్ళీ చూసుకోవడం చూసుకోకపోతే అలాగని చెప్పి ఇంకా చిన్న చిన్న క్లిప్ అయితే షూట్ చేసి పెట్టాను. ఇంకా అక్కడైతే క్లీనింగ్ అయితే అయిపోయిందండి. సామాన్లన్నీ కూడా బయటకైతే తీసి పెట్టేసుకున్నాను. ఫోటోలు కూడా ఇంక తడి క్లాత్ పొడి క్లాత్ వేసి తుడిసేసి ఇంకా దేవుడి రూమ్లో అయితే ఇంక పేపర్లు అవి వేసి పెట్టేశాను. ఇక్కడైతే ఇంకా బొట్లు అవి పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంకా మనం బొట్లు పెట్టేటప్పుడు గంధం అన్నది చాలా మంచిగా ఉండేలా చూసుకోవాలండి. మనం గంధం బాగుందంటే బొట్లు పెట్టడానికి ఈజీగా అయితే వస్తుంది. లేదంటే కొన్ని కొన్ని గంధాలు ఉంటాయి. ఇంతకుముందు నేను ఒకటి తెచ్చానండి గంధం, అదైతే అస్సలు బాగాలేదు, పెట్టడానికి కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించలేదనమాట. ఈరోజు పెట్టింది అయితే చాలా బాగుంది. అంటే కొంచెం స్మూత్గా అయితే ఉందన్నమాట, రఫ్గా కాకుండా. ఇంకా ఈజీగా మనం ఎలా అనుకున్నామో అలా అయితే బొట్లు అయితే వచ్చినాయి. నేనైతే పటాలకు కొంచెం బొట్లు అయితే ఎక్కువే పెడతానండి, నాకు అలానే సాటిస్ఫాక్షన్ అయితే అనిపిస్తుంది. ఇంకా ఒకటి రెండు పెట్టినా కానీ నాకు అంత నిండుగా కలగా అయితే అనిపించవు ఫొటోస్ అయితే. నేను ఇంకా పెట్టాలనుకున్న చోట అల్లా కూడా పెట్టేస్తాను అనమాట బొట్లు అయితే మాత్రం. అందుకే నాకు కొంచెం టైం ఎక్కువ అయితే తీసుకుంటుంది. ఇవండి ఇంక పటాలకు పటాలు అయితే ఫస్ట్ వినాయకుడు, తర్వాత లక్ష్మీదేవి, తర్వాత వెంకటేశ్వర స్వామి, ఆ తర్వాత మన ఇష్టదైవం ఏది ఉంటే అది పెట్టుకోవాలంటండి. ఇంకా అదే మా గృహప్రవేశం అప్పుడు అయితే పంతులు గారు చెప్పారనమాట, ఈ మూడు లైన్గా పెట్టేసుకుని ఆ తర్వాత మన ఇష్టదైవం కులదైవం అలా ఉంటాయి కదా, ఇంకా అవైతే పెట్టుకోవాలంటండి. నేనైతే ఈ వినాయకుడు, ఇంకా లక్ష్మీదేవి, వెంకట వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే పెట్టుకుని అప్పుడు నాకు ఇష్టదైవం అయితే దుర్గమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామినండి. ఇంకా అవైతే పెట్టుకుని తర్వాత ఇంక మనకు నచ్చినట్టుగా ఏ ఫోటో వీలుగా మనకు అక్కడ ఏది సెట్ అవుద్దో అదైతే చూసుకుని పెట్టేసుకోవడమే. ఇంకా మన వీడియోస్ అన్నిటిలోకి ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుందండి, కొంచెం ఓపిక తెచ్చుకుని చూసి వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడ నేనైతే బొట్లు అయితే పెడుతున్నానండి. ఆ టైంలో ఇంకా బయట అయితే మాత్రం ఫుల్గా వర్షం అయితే వచ్చింది. ఇంకా వెదర్ అయితే చాలా బాగుందన్నమాట. మొత్తం ఇల్లంతా కూడా చిమ్మ చీకటి అయిపోయింది మబ్బులతో అయితే. బాగుంది, భలే అనిపించింది నాకైతే మాత్రం. గంధం అయితే కలుపుకోవడం, ఇంకా గంధం కూడా బాగుందండి పెట్టడానికి, చాలా ఈజీగా అనిపించింది అనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. అంటే మనకి ఇబ్బంది పెట్టకుండా మనకు నచ్చినట్టుగా అయితే వచ్చిందనమాట బొట్లు అయితే మాత్రం.
ఈ దుర్గమ్మ తల్లి అమ్మవారి ఫోటో నా చేతిలో ఉంది కదండి, అదైతే మాత్రం ఇంకా అమ్మవారి అవతారాలు మొత్తం ఉంటాయండి. ఇంకా ఆ ఫోటోలో అయితే ఇంకా అదైతే నేను ద్వారపూడిలోనే ఎక్కడో తీసుకున్నాను. గుడికి వెళ్ళినప్పుడు అయితే, అంటే బయట అయితే కొన్నది కాదు, గుడికి వెళ్ళినప్పుడే తీసుకున్నాను అనమాట. బాగా అనిపిస్తుందండి ఆ ఫోటో అయితే మాత్రం. అమ్మవారు చాలా నవ్వుతూ కళగా నిండుగా అయితే కనిపిస్తారనమాట. అందుకే ఫోటోలో మొన్న మా గృహప్రవేశానికి తీసుకునేటప్పుడు అయితే ఈ ఫోటో ఉందని చెప్పి నేను దుర్గమ్మవారి ఫోటో అయితే తీసుకోలేదు. ఇంక ఈ ఫోటో అయితే పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఫోటో అయితే మాత్రం. ఇంకా అమ్మవారిని అయితే అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది నిజంగా. ఇంకా విజయవాడ ఆ కనకదుర్గమ్మవారి ఎలా ఉంటారో అక్కడ సేమ్ ఇది అదే ఫోటో అనమాట. చాలా బాగుంటారు అమ్మవారి రూపం అయితే మాత్రం. ఇంకా పటాలన్నిటికీ అయితే బొట్లు అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడ వెండివి సామాగ్రి ఉన్నాయి కదా విగ్రహాలు, వాటికైతే పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్ అందరికీ మరొకసారి అయితే డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. Happy Independence Day. ఇంకా మీకైతే దేవుడి రూము, కిచెన్ రూము క్లీన్ చేయడమే చూపించానండి. ఇంకా బెడ్రూము, హాలు అవన్ అదంతా కూడా క్లీనింగ్ అయితే చేశాను. కాకపోతే అది ఎంత షూట్ అయితే చేయలేదనమాట. ఇంకా ఇవి రెండు అయితే క్లీనింగ్ చేసి అదే షూట్ చేసి పెడుతున్నాను అంతే. అంటే వీడియోలో ఎంత అయిపోద్దని చెప్పి ఇంకెప్పుడైనా తర్వాత ఎప్పుడైనా మళ్ళీ క్లీనింగ్ చేసినప్పుడు పెడదాం కదా అని చెప్పి పెట్టలేదు. ఇంక ఇక్కడైతే చూసారు కదా ఆ స్టిక్కర్స్ అయితే వాల్ స్టిక్కర్స్ అవి అయితే మీషోలో బుక్ చేశానండి. మా ఇంట్లో చాలా వరకు అయితే మీషో హాల్ ఎక్కువ ఉంటుందండి. ఇంక మీషోలో బుక్ చేసినవి అంటే నేను చేసినంత వరకు బాగానే వస్తున్నాయి. ఇంక అందుకని చెప్పి చాలా వరకు మీషోలోనే బుక్ చేస్తాను. ఇంకా ఆ వాల్ స్టిక్కర్స్ ఉన్నాయి కదా, వాటికి కూడా బొట్లు అవి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకొకటి స్టిక్కర్ అయితే బుక్ చేయాలండి, అంటే కృష్ణుడిది. అదే ఫస్ట్ చేద్దామని అయితే అనుకున్నాను. కాకపోతే అది నాకు నచ్చినట్టుగా ఎక్కడా కనిపించలేదు. ఇంకా అందుకని చెప్పి ఇవి ఈ రెండు స్టిక్కర్స్ అయితే తీసుకున్నాను స్టార్టింగ్లోనమాట. అంటే మా గృహప్రవేశం అయిన తర్వాత ఇవి పెట్టడం వల్ల చాలా నిండుగా కలగా అయితే అనిపిస్తుందండి మా దేవుడి రూమ్ అయితే మాత్రం.
చెప్పాను కదండి, నేను బొట్లు అయితే ఫో ఫోటోలకి ఎక్కువ బొట్లు అయితే పెడతానండి. నాకు నిండుగా కలగా కనిపిస్తేనే ఇంక బొట్లు అయితే పెట్టినట్టు ఉంటుంది అనమాట. ఇంక అందుకే నాకు నచ్చినట్లుగా అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే స్వస్తిక్, ఓంకారం, త్రిశూలం అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇదండి ఫైనల్గా అయితే దేవుడి రూమ్ అంతా కూడా ఈ విధంగా అయితే క్లీన్గా అయితే చేసేసుకున్నాను. ఇంకా మొత్తానికి అయితే దేవుడి రూమ్ సర్దడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సామాన్లు కూడా మొత్తం అన్నీ తోముకుని ఇలా రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్, శ్రావణ శుక్రవారానికి మా ఇల్లు అయితే నేను ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye.